నమస్కారం బీర్ల ఐలయ్య గారికి, ఎమ్మెల్యే గారికి. అంతా ఇది రాజకీయ పక్షంగా కాదు, ఇది పొలము గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి పొలాలు ఎండిపోతున్నాయి అయ్యా. గొలుసుకట్టు చెరువు ద్వారా ప్రతి ఒక్క రాజపేట మండలంకు చెరువులో నీళ్లు రావాలని మా యొక్క విన్నపము. ఇది ఏదో రాజకీయ పక్షంగా అందరూ రాజకీయంగా అనుకుంటున్నారు. నాకు ఉన్న 3 ఎకరాలలో ఎకరంన్నరనే పెట్టుకున్నాను, నీళ్ళ ఎద్దడి తక్కువ ఉంటుందని. కానీ అయినా నీళ్ళు ఎకరంన్నర కూడా ఇంకా లోపలికి అయిపోతుంది, మొత్తం ఎండిపోతుంది. దయదలిచి ఈ పైన ముళ్ళగూడెం చెరువు, రెడ్డి చెరువు నింపితే అట్లనే రాజపేట చెరువులకు నీళ్ళు వస్తాయి. అందరి బోర్లు ఫుల్గా మంచిగా వస్తాయని పోసి అందరి పంటలు మంచిగా పండుతాయని నా యొక్క విన్నపం. ఏదో నేను పెట్టింది చాలామంది అనుకుంటున్నారు, రాజకీయంగా పెట్టింది అని అనుకుంటున్నారు. కాదు, కావాలంటే వచ్చి చూసుకోండి. నేను ఉన్న 3 ఎకరాలలో ఎకరంన్నరనే పెట్టుకున్నాను. ఆ ఎకరంన్నరలో కూడా ఎకరము ఎండిపోతుంది, మొత్తం వెనుకబడుతుంది. దయచేసి ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నపము, ఇది రాజకీయంగా ఏం చేస్తలేము అయ్యా, కొంచెము మీరు దయతలిచి పైన చెరువులు నింపితే ఈ రాజపేట మండలం సస్యశ్యామలమవుతుందని నా యొక్క విన్నపం.